నమస్తే అండి. పాపం అనితా మేడం గారు మహిళా హోంశాఖ మంత్రి గారు బాధ్యతల్లో ఉన్నారని పేరుకే కానీ ఈ పదమూడు నెలల కాలంలో హోంశాఖ మంత్రిగా ఏది కూడా కలిసి వచ్చేటట్లు లేదు. ప్రతి దాంట్లో కూడా నవ్వుల పాలు అయిపోవటం అంటే ఆమె ఆ బాధ్యతలు హోంశాఖ బాధ్యతలు తీసుకున్నటువంటి సమయం సరిగా లేదా, టైం బాగా లేదా అనేటటువంటి విధంగా కొందరు పెద్దలు అనుకుంటుంటారు కదా, అట్లాగా ఏమైనా ఉందా అనేటటువంటి ఆమె మాత్రం నోట్లోంచి మాటలు మాట్లాడితే చాలా స్పష్టంగా అవలీలగా మాట్లాడగలిగేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఆమె. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో పొంతన లేని మాటలు మాట్లాడతారు అనేటటువంటి విధంగా కూడా అనుకుంటారు. చేతల్లో కూడా నవ్వుల పాలయ్యేటటువంటి విధంగానే ఆమె బాధ్యతలోకి వచ్చిన నుంచి కూడా అదే విధంగా ఉంటుంది. గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండట్లేదు, ఇదేంటి ఇలాగా ఎక్కడ చూసినా అగత్య అగత్యాలు విధ్వంసాలు ఇట్లాగ ఉంటున్నాయనని హోంశాఖ మంత్రి అంటే సరిగా పని చేయటం లేదు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన అంటే ఆ తర్వాత దాన్ని కవర్ చేసుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళటం, ఫోటోలు దిగటం అని ఆయన్ని మంచి ఇట్లాగా జరిగినటువంటి పరిస్థితి. అట్లా అప్పుడు కూడా నవ్వుల పాలయ్యేటటువంటి పరిస్థితి. పాపం ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు మాట్లాడడం అంటే అక్కడ కొంచెం ఆమె కవర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఇట్లాంటివన్నీ కూడా విధ్వంసాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఆడపిల్లలపైన అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, చిన్నపిల్లలపైన మానభంగాలు ఇట్లాగా కంటిన్యూగా జరుగుతున్నటువంటి రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబాన్ని కూడా ఆమె వెళ్ళి హోంశాఖ మహిళా మంత్రిగా పరామర్శించారు అనేటటువంటిది లేదు అనేటటువంటి విధంగా కూడా ప్రజల్లో ఉన్నది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని తల్లి కానీ తల్లి గారిని కానీ అలాగే భార్య గారిని ఉద్దేశించి కామెంట్స్ చేయటం అన్నటువంటిది ఇవి అవన్నీ కూడా వీడియోల రూపంలో ఇప్పుడు నెట్టింట ప్రచారం అవుతున్నాయి. ఆమె అన్నటువంటివి తిరిగి ఆమెకే వస్తున్నాయి నవ్వుల పాలయ్యేటటువంటి విధంగా. తను బాధ్యతలు సరిగా హోంశాఖ బాధ్యతలు సరిగా నిర్వహించడం లేదు, ఏమి ఇలా ఇట్లాగా ఇట్లాంటి వ్యక్తికి ఎలా ఇచ్చారు, మారిస్తే బాగుండేది అనేటటువంటి విధంగా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళే అనుకుంటున్నటువంటి పదవి నుంచి తప్పించాలి ఆమెను అనేటటువంటి విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటటువంటి విధంగా ఉంటున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే ఇది. తాజాగా మేడం గారు అయితే ఒక హాస్టల్కి తనిఖీ తనిఖీకని వెళ్ళారు. అక్కడే ఆ పిల్లలతో సరదాగా భోజనం చేద్దామనే ఉద్దేశంతో భోజనం చేసేటప్పుడు ఒక భోజనంలో బొద్దింక రావడం, దాన్ని చూపిస్తూ ఇట్లాగ ఇదేంటి బొద్దింక రావటం ఏంటి, ఇలా వచ్చింది అలా వచ్చింది అంటే దానిలో పిల్లలు దాన్ని చూసి నవ్వటం, ఆ విధంగా ఆమె మీడియాతో మాట్లాడుతుండగా నవ్వటం, ఇట్లాగా నిన్ను అక్కడ నవ్వుల పాలు. ఇంకా ఆ బొద్దింకని ఇంకా వెంట్రుక బొద్దింక కాదు అని చూపించాలని కవర్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ బొద్దింకను బొద్దింకలాగే కనిపిస్తుంది కదా. జూమ్ చేసి చూసినా ఆ బొద్దింక బొద్దింక అనేటటువంటి విధంగా తేలిపోద్ది కదా. ఎంత కవర్ చేయాలన్నా కవర్ చేయటం కష్టం అవుతుంది. మరి చుట్టూ ఉన్న పిల్లలు నవ్వటం, అది ఆ వీడియో వైరల్ అవ్వటం, ఆ విధంగా నవ్వుల పాలు అంటే అది యాదృచ్ఛికంగా జరుగుతాయి. చిన్నపిల్లలు అది నవ్వాలని నవ్వరు, కానీ వాళ్ళు ఆటోమేటిక్గా ఎవరైనా ఆ ప్లేసుల్లో ఉంటే నవ్వుతారు. అక్కడ ఆ విధంగా పాపం హోంశాఖ మినిస్టర్ మేడం గారికి చేదు అనుభవం అక్కడ తగిలింది అని చెప్పొచ్చు. అన్నంలో బొద్దింక రావటం, ఇది ఇట్లాంటి విషయాలు ఏంటంటే ఇవి మామూలు కాదండి. ఇప్పుడు ప్రభుత్వం పిల్లలకి పెట్టేటటువంటి భోజనంలో ఇట్లాంటివి రావటం, సరిగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వార్డెన్ ఐదింటికి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఆ పిల్లలు చెప్పటం, ఇట్లాంటి మరి ఈ విధంగా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ పైన ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు అనేటటువంటి విధంగా ప్రజల నుంచి ఎదురవుతున్నటువంటి విషయాలు ఇట్లాంటివి కూడా నవ్వుల పాలు అయ్యేటటువంటి విషయాలు. మామూలు రోజుల్లో పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ హోమ్ మినిస్టర్ గారు వెళ్ళేటప్పుడు చెక్ చేసి హోమ్ మినిస్టర్ గారు తింటేనే పరిస్థితి ఎలా ఉంటే మామూలు పరిస్థితి ఎలా ఉంటుంది, అధ్వానంగా ఉంటుంది కదా అని అనుకుంటున్నారు. మరి గతంలో కూడా భోజనం తిని కొందరు ఆసుపత్రి పాలు అయ్యేటటువంటిది దృశ్యాలు, వీడియోలు, ఫోటోలు చూసాము కదా. మరి ఇట్లాంటి వీడియోలు ఇవన్నీ కూడా మేడం గారు మీడియా ముందుకు వచ్చి అది బొద్దింక కాదు వెంట్రుక అని కవర్ చేయాలని చూసినా అది మరి అందరికీ కూడా తెలియనటువంటి తెలిసినటువంటి విషయం కాబట్టి అక్కడ కవర్ చేయటానికి లేదు. అక్కడ చేసినటువంటి వార్డెన్ భవానీ అనే ఆమెను సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసి ఆ విధంగా కూడా మేడం గారికి మరి దురదృష్టకరమో లేకపోతే స్వయంకృత అపరాధమో కానీ ఒక్క పాజిటివ్ అంశము కూడా లేకపోతుంది. ఈ పదమూడు నెలల్లో కూడా ఆమె ఏం మాట్లాడినా ఆ మాటల్లో పొంతన లేకుండా ఉండటం, మరలా అనర్గళంగా మాట్లాడగలిగేటటువంటి వాక్చాతుర్యం కలిగినటువంటి ఆమె పని ఏదైనా చేతల్లో కూడా ఇట్లాగా నవ్వుల పాలు కావటం, ఇట్లాంటి పరిస్థితి వస్తుంది. పాపం ఏ టైం బాగా లేని సమయంలో పదవి బాధ్యతలు తీసుకున్నారా ఏమో, లేదంటే స్వయంకృత అపరాధమా అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు. నమస్తే అండి.